పచ్చని పథకంబు పైడి కెంపుల సాయ బంగారి ఓనుమాలో సోదండ ఎడవడి పాయనమ్మ. అయ్యో ఎడవడి పాయనమ్మ సోదండ ఎవరి గుడి చేరనమ్మ. ఎవడాలనున్న బద్ది పోచమ్మ నీకన్నా దొరికినాదా సోదండ నీ గుడి ఏరినాదా. అయ్యో నాకన్నా దొరకలేదే సోదండ నా గుడి ఏరలేదే. పచ్చని పథకము పైడి కెంపుల సాయ బంగారి ఓనుమాలో సోదండ ఎడవడి పాయనమ్మ. అయ్యో ఎడవడి పాయనమ్మ సోదండ ఎవరిల్లు ఏరనమ్మ. యముడాలనున్న యముడాల రాజన్న నీకన్నా దొరికినాదా సోదండ నీ గుడి ఏరినాదా. అయ్యో నాకన్నా దొరకలేదే సోదండ నా గుడి ఏరలేదే. పచ్చని పథకము పైడికి పూల సాయ బంగారి ఓనుమాలో సోదండ ఎడవడి పాయనమ్మ. అయ్యో ఎడవడి పాయనమ్మ సోదండ ఎవరిల్లు ఏరనమ్మ. కొండగట్టునున్న కొండగట్టంజన్న నీకన్నా దొరికినాదా సోదండ నీ గుడి ఏరినాదా. అయ్యో నాకన్నా దొరకలేదే సోదండ నా గుడి ఏరలేదే. పచ్చని పథకము పైడికి పూల సాయ బంగారి ఓనుమాలో సోదండ ఎడవడి పాయనమ్మ. అయ్యో ఎడవడి పాయనమ్మ సోదండ ఎవరిల్లు ఏరనమ్మ. కొవిరెల్లినున్న కొవిరెల్లి మల్లన్న నీకన్నా దొరికినాదా సోదండ నీ గుడి ఏరినాదా. అయ్యో నాకన్నా దొరకలేదే సోదండ నా గుడి ఏరలేదే.